అందరికీ నమస్కారం అమ్మా. చాలా ఆనందంగా ఉంది. మీరు నన్ను ఇలా ఘన స్వాగతం ఇచ్చి ఆశీర్వదిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మనకి ఇంకా మూడంటే మూడు రోజులే ఉన్నాయి. మనము ఈ అరాచక పాలనలో నుంచి బయటపడబోతూ ఉన్నాము. చాలా అద్భుతంగా ఆనందంగా ఉంది. పడగొట్టడం విడగొట్టడం తప్ప ఏమీ చేతగాని ఒక ప్రభుత్వంలో నుంచి మనందరం కూడా బయటపడబోతున్నాం. ఎన్నో రకాలైన సమస్యలు గుంటూరు నిండా కుప్పలు తెప్పలుగా పడున్నాయి. వాటన్నిటినీ కూడా నిరంతరం మనము సాల్వ్ చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. కాబట్టి నేను ఎప్పుడు ప్రతి ఒక్కరికి చెప్పే విధంగానే మళ్ళీ చెప్తున్నాను, రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత నా door to door campaigning start అవుతుంది. సమయం లేక ఇప్పటిదాకా ఎవరినైనా కలవలేకపోయినా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ రేపు జూన్ నాలుగు తర్వాత నుంచి మొదలవుతుంది అని మీరు గమనించాలి. సమస్యలన్నీ దగ్గరుండి తీర్చుకుందాం. నన్ను ఇంత అద్భుతంగా ఆశీర్వదించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారం చెప్తున్నాను. మే పదమూడును మాత్రం ఎలాంటి బద్ధకాలు లేకుండా, టైం వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఓటు వేయాలి. నలుగురితో ఓటు వేయించాలి మనం. మీరు వేసిన తర్వాత ఎవరైనా వేయని వాళ్ళని మీరు గమనిస్తే వాళ్ళని గౌరవంగా కాస్త పేషెన్స్గా ఓటు వేయించేలాగా మీరు చెయ్యాలని కోరుకుంటున్నాను. మరొక విషయం మీకు చెప్పేది ఏంటంటే చాలా సహనంతో ఉండండి. ఎందుకు అనంటే ఇంక ఏమీ చేయలేక పోలింగ్ బూతుల దగ్గర హడావిడి ఎక్కువ చేస్తారు, మనల్ని ఎలాగైనా విసిగించి వెనక్కి వెళ్ళిపోయేలాగా చేస్తారు. వీటన్నిటిని మనసులో పెట్టుకుని వాళ్ళు ఏమైనా కానివ్వండి, పదింటికైనా పదింటి దాకైనా మేము అక్కడే కూర్చుని ఓటేస్తామన్నంత స్ట్రెంగ్త్గా మీరందరూ ఉండాలి. నిన్న ఎంప్లాయీస్ ఓటింగ్ కూడా అలాగే జరిగింది. వాళ్ళందరూ కూడా ఏడు గంటల లైన్లో నిలువు కాళ్ళ మీద నుంచొని ఉన్నారు. అయినా వాళ్ళు ఎక్కడ కదలక మెదలక మేము వేసి తీరుతామని చెప్పి వెళ్ళారు. ఎలాంటి సౌకర్యాలు ఇవ్వని పరిస్థితి అక్కడ. కనీసం ఎండల్లో మనం అయినా రేపు ఎండలే మళ్ళీ మే పదమూడు కూడా విపరీతమైన ఎండలు ఉంటాయి, అయినా మనం ఎక్కడ తగ్గకూడదు అని నేను చెప్తున్నాను. కాబట్టి వాళ్ళు ఎలాంటి ప్రయత్నాలు చేసినా కూడా తిప్పి కొట్టాలి, తగ్గేదే లేదు, తిప్పి కొట్టాలి. Thank you అమ్మ, thank you. మళ్ళీ మనం కలుద్దాం.